హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా నేనైతే ఎప్పుడు కూడా వెన్నపూస చేయటం, మీగడ దాయటం, నెయ్యి కరగేయటం అనేది నా చరిత్రలో లేదు. నేనైతే ఇప్పటివరకు ఎప్పుడూ చేయలే. అమ్మ అయితే పాల ప్యాకెట్స్ మీద ఏదైనా సరే జాగ్రత్తగా కొంచెం అయితే తీసి చేస్తూ ఉంటుంది. ఎందుకే నెయ్యి కొంటాం, ఉన్న దాంట్లో జాగ్రత్తగా చేసుకునే దానికనేది ఏ అరవమాక ఏం చెప్తున్నావు సోది అనేదాన్ని. అట్లాంటిది ఇప్పుడు మనకి మంచి పాలే ఉంటున్నాయి. సో ఎట్లయినా మంచి పాలే ఉంటున్నాయి కదా అని చెప్పి ఎందుకో నాకే బుద్ధి పుట్టింది. సో అందుకని చెప్పేసి నిజంగా ఒక ఫిఫ్టీన్ డేస్ అనమాట అది. ఫిఫ్టీన్ డేస్ నుంచి కొంచెం కొంచెం మీగడైతే తీసి ఈరోజైతే దాన్ని వెన్నపూస అంటే మజ్జిగ కవ్వం ఇవి నాకు అలవాట్లేదు కాబట్టి అసలు అవైలబుల్ లేవు ఇంట్లో. సో మిక్సీ అయితే వేసేసాను, ఫాస్ట్గా అయిపోతుందని. అదైతే వేసి వెన్నపూస అయితే అసలు డిఫరెంట్ ఫీల్ వచ్చిందనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఈ భలే ఉంది చేస్తుంటే ఫీల్ అనుకున్నా. నెక్స్ట్ ఆ మజ్జిగ పారపోయకుండా వెనకటి రోజులో చల్లట్లు అంటారు, మీకు ఐడియా ఉందో లేదో. సో అట్లా దానికోసం అయితే ఒక పావు సేరు మజ్జిగ అయింది. దాంట్లో మీగడలో వాటర్ పోసి మిక్స్ చేసాం కాబట్టి దాంట్లో ఒక టూ గ్లాసెస్ అయితే రైస్ పోసాను అనమాట. మన రేషన్ రైస్ ఉంటాయి కదా, అవైతే పోసుకుని ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అయితే నానాలి. దాంట్లో కొంచెం అటుకులు కూడా వేయాలన్నమాట. అవి కూడా వేసి నాననిచ్చి తర్వాత దాన్ని గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఆ మజ్జిగతోనే వాటర్ మిక్స్ చేయకుండా ఆ మజ్జిగతోనే మిక్సీ వేసుకుని చల్లట్లు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుని చల్లట్లు వేసుకుంటే చాలా మంచిగా ఉంటాయి. వెనకటి రోజులు అమ్మమ్మ వాళ్ళు వేసేవాళ్ళు. నెయ్యి అయితే కరుగుతూ ఉంది. లాంగ్ ప్రాసెస్ కదా, చాలా టైం పడుతూ ఉంటుంది. సో ఇది ఎట్లయినా కరుగుతూ ఉంది, టైం పట్టిద్ది కదా, ఇలా కొంచెం కాఫీ అయితే పెట్టుకుందాం అని అయితే ఆలోచిస్తూ ఉండి వేరే అనదర్ స్టవ్ అయితే డికాషన్ స్టవ్ కాఫీకి అయితే స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను తిప్పుతూ. నిజంగా ఫస్ట్ టైం అనమాట, మీరు నమ్ముతారో నమ్మరో హండ్రెడ్ పర్సెంట్ లైఫ్లో ఫస్ట్ టైం నేను నెయ్యి కాయటం, మీగడ చేయటం, వెన్నపోస చేయటం నాకే ఫీల్ డిఫరెంట్గా అయితే ఉంది. సో నెయ్యి రెడీ అయిపోతూ ఉంది, గ్లాసులో పోసుకుంటున్నాను. అండ్ కాఫీ రెడీ అయిపోయింది. సో ఇదైతే మీ పర్సనల్ బ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. Please watch it. Thank you. Subscribe.